మరి అలా రేవంత్ రెడ్డి గారి ఆదేశాలు ఏమున్నాయి? ప్రశ్నించే వాళ్ళందరూ వాళ్ళు జర్నలిస్టులైనా సరే, గృహిణులైనా సరే, పేదవాళ్ళైనా సరే, విద్యార్థులైనా సరే వాళ్ళను పోలీసులు కేసులు పెట్టి అరెస్ట్ చేయండి అనేది రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇస్తున్నారు. ఇలా రాష్ట్రంలో శాంతి భద్రతలు ఎక్కడున్నాయి? అదే ఒకవైపు చూస్తే కేసీఆర్ గారు గత 10 సంవత్సరాలుగా తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా 45,793 మంది పోలీసులను ఆగమేఘాల మీద వారిని రిక్రూట్ చేసి పోలీసు వ్యవస్థకు వేల కోట్ల రూపాయలు ఇవ్వడమే కాకుండా ప్రపంచమే ముక్కు మీద వేలేసుకునే విధంగా మన తెలంగాణ భవన్ పక్కనే ఉండే ఇంటిగ్రేటెడ్ కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ను సృష్టించి ఆ కంట్రోల్ సెంటర్లో ఎక్కడ ఏ సమస్య, తెలంగాణలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా దానికి సంబంధించిన సమాచారం వచ్చే విధంగా కాకుండా పోలీసులను కార్యోన్ముఖులుగా చేసి వాళ్ళను నేరాలు ప్రివెంట్ చేసే విధంగా మరి అక్కడ కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తే, అదేవిధంగా 10,66,792 సీసీటీవీ కెమెరాలను ఆదిలాబాద్ నుండి అలంపూరు దాకా, అదేవిధంగా తాండూరు నుంచి కోదాడ దాకా, కొడంగల్ నుంచి కోదాడ దాకా ప్రతి గ్రామంలో కూడా సీసీటీవీ కెమెరాలు పెట్టి నేరాల నివారణకు తోడ్పడితే, ఇలా అదే తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు చేతిలో ఉన్న హోంశాఖలో అదే పోలీస్ స్టేషన్లలో కూడా సీసీటీవీ కెమెరాలు పనిచేయడం లేదంటే అసలు జరుగుతున్నది ఏంటి అసలు తెలంగాణలో? సిసిఎస్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఎదురుగానే ఒక SI or CI ACB trap అవుతాడు. ఇంకా ఎక్కడ ఉన్నది అసలు? ఇక్కడ ఎక్కడ పోలీసు వ్యవస్థ ఉన్నది? పోలీసు వ్యవస్థ మీద కంట్రోల్ ఎక్కడ ఉన్నది? పోలీసు వ్యవస్థ ఎక్కడ మరి ప్రజల ప్రాణాలను రక్షిస్తున్నది? ఒకసారి మీరందరూ కూడా మరి ఆలోచించాలి. అదేవిధంగా డిఎస్పి నాగర్ కర్నూలు చిన్న కారు పాముల అనే ఒక గ్రామంలో మే 13వ తారీఖు నాడు 6 మంది దళిత యువకులను చేతులు కాళ్ళు ఇరిగే విధంగా జూపల్లి కృష్ణారావు గారి మనుషులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఘోరంగా కొడితే అందులో ఒక మైసమ్మ దేవాలయం యొక్క ఆలయం కమిటీ చైర్మన్ కూడా ఉన్నాడు. ఇంతవరకు కూడా ఆయనను అరెస్ట్ చేయలే. ఆయన నిందితులు ఆయన కూడా ఒకడు. ఇంతవరకు కూడా ఆయన అరెస్ట్ చేయలే. మరి ఎక్కడ ఆయన A1 ప్రధాన నిందితుడు అయిన మైసమ్మ దేవాలయం యొక్క చైర్మన్ కనీసం ప్రశ్నించడానికి కూడా పోలీస్ స్టేషన్ తీసుకొస్తలేరంటే ఇంకెక్కడ ఉంది? మరి ముఖ్యమంత్రి గారు మీరేమన్నా రివ్యూ చేస్తున్నారా ఈ నేరాలను? ఇది 5 మర్డర్లు, 2 అటెంప్ట్ మర్డర్లు 24 గంటల్లోనే అవుతున్నాయంటే మీరు ఎప్పుడైనా అధికారులను పిలిపించి అడిగినరా ఎందుకు నాగర్ కర్నూలు జిల్లాలో ఇట్లా అవుతున్నాయి? అచ్చంపేటలో గువ్వల బాలరాజు గారు మాజీ విప్ గారి ప్రాంతంలో ఎందుకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మీద ఘోరంగా దాడులు జరుగుతూ ఉన్నాయి? అదేవిధంగా నిన్నగాక ఒక వారం రోజుల క్రితం కడతాలలో డబుల్ మర్డర్ జరిగింది.
ఘోరంగా పక్కనే కడతాలలో ఆమన్గాళ్ళు కడతాల మధ్యలో ఉండే విల్లాల్లోకి తీసుకొని పోయి బర్త్డే పార్టీ అని చెప్పి తీసుకొని పోయి ఘోరంగా కత్తులతోని చంపినంటే మరి పోలీసింగ్లో ప్రివెంటింగ్ పోలీసింగ్ ఎక్కడున్నది? దాదాపుగా 6,000 వాహనాలు కేసీఆర్ గారు పెట్రోలింగ్ చేయడం కోసం పోలీసులకు సమకూర్చిండ్రు వేల కోట్ల రూపాయలు పెట్టి. తెలంగాణ పోలీస్ అంటే ఆ దేశంలోనే గొప్పగా ఉండాలని పెట్రోలింగ్ వాహనాల కోసం టయోటా వెహికల్స్, టయోటా మరి ఇన్నోవా, క్రిస్టా లాంటి వెహికల్స్ అన్ని కూడా అరేంజ్ చేస్తే ఇవాళ పెట్రోలింగ్ జరగనందువల్లనే కదా ఇవాళ గిరిజన మహిళ అనేది వారం రోజుల పాటు ఘోరంగా అత్యాచారం, పాశవికంగా అత్యాచారం చేసిన పరిస్థితి వచ్చింది. అదే కడతాలలో ఇద్దరు యువకులను ఘోరంగా ఒక విల్లాలో కత్తులతో పొడిచి చంపితే కనీసం తెలిసే పరిస్థితి కూడా లేదు. నిందితులే కత్తులు పట్టుకొని పోయి పోలీస్ స్టేషన్లో పోయి మేము మర్డర్ చేసినాం, మమ్మల్ని అరెస్ట్ చేయండి అని అంటున్నారంటే ఇంకా భయం ఎక్కడున్నది పోలీసులు అంటే? ఎక్కడ మరి దీని మీద నివారణ చర్యలు జరుగుతూ ఉన్నాయి? సో